వద్దండి. ఇప్పుడు ఉన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అంత దూరం మీరు మాటలు విడిచిపెట్టకండి. ప్రజాస్వామ్యబద్ధంగా ఇవాళ నన్ను అరెస్ట్ చేయి, నన్ను అరెస్ట్ చేయి, అరెస్ట్ చేయండి మీరే అంటుర్రు. ఎందుకు అరెస్ట్ చేస్తారు? రేవంత్ రెడ్డి గారు కాదు చేస్తారు, పోలీసు వాళ్ళు చేస్తారు. ఏదో తప్పులు చేస్తే, ఇంక్వైరీలు ఏమైనా తేలితే. అరే మీరు పర్సనల్గా చేసి పెట్టుకున్నారు. ఆనాడు మా పీసీసీ అధ్యక్షులుగా ఉన్న రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్ మెంబర్గా ఉన్న అర్ధరాత్రి పూట తలుపులు కొట్టి ఆయన బెడ్రూమ్లో చొచ్చి పోలీసు వాళ్ళు చొప్పించి చేసిన మర్చిపోయారా? రేవంత్ రెడ్డి గారి కూతురు, ఒకే ఒక్క కూతురు పెళ్ళికి నువ్వు కూడా వచ్చేటప్పుడు ఒకరోజు పర్మిషన్, ఒకరోజు పర్మిషన్ అని చెప్పి రాత్రి డిన్నర్ కూడా నేను జైల్లో చేస్తాడా? ఇవన్నీ పర్సనల్గా మేము చేయదలుచుకుంటే మేము అది ప్రజాస్వామ్యబద్ధంగా పోవాలి అనే ఒక ముఖ్య ఉద్దేశాన్ని ఇవాళ మీరు ప్రతిదానికి అడ్డవంచుడు, అనేకమైన భాష అమెరికా కొన్ని చాలా దేశాలు తిరిగారండి మీరు. ఇదా మీకు మీకు.